పథకాలు ఎందుకండి అవసరమా? మా సొమ్మే కదా మాకు ఇస్తారు, మళ్ళీ మాకే కదా రేట్లు పెంచుతారు, మరి ఎందుకండి?
ఇప్పుడు ప్రతిపక్షం చూసుకున్నట్లయితే మేము కూడా ఉచిత పథకాలు ఇస్తున్నాం అంటారు. మహిళలకు ఉచిత
అసలు ఉచిత పథకాల గురించి ఎవరు చెప్పకూడదు. That is also one kind of లంచం. మేమిస్తే అధికారులను పట్టుకుంటారు, లంచం ఇచ్చేది నేరం అంటారు. మీరు శిక్ష అవడం కూడా లంచమే. దాన్ని ఎవరు అడుగుతారంటే ఎందుకు వేయాలా మీరు? మీరు హానెస్ట్ ఉంటే ఏదో కూడా ఎట్లా చేస్తాడు ఏ ప్రభుత్వం ఉన్నా కానీ. విద్య, వైద్య, వ్యవసాయ రంగాన్ని బాగు చేసుకుంటే అంత ప్రశాంతంగా ఉంటుంది.
ఇప్పుడు ప్రజెంట్ ఏ ప్రభుత్వం అలా చేస్తుంది?
నేను చేస్తా. ఇప్పుడు చేసేది వేరు, అప్పుడు చేసేది వేరు. దానికి ఏం చేయమంటారు చెప్పండి.
నెక్స్ట్ సీఎం ఎవరైనా వస్తే ఎలాంటి అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు?
మానవత్వం ఉన్న మనిషి రావాలి, మానవత్వం ఉన్న మనిషి రావాలి.
నువ్వు నీతిగా రా. యుద్ధంలో 119 అసెంబ్లీలల్లో 119 ఎమ్మెల్యేగా పోటీ చేసే మొత్తం అగ్రకులాల పార్టీ అభ్యర్థుల్ని బొందబెట్టి మా రాజ్యాన్ని తెచ్చుకుంటాను. నువ్వు నీతిగా రా. ప్రమాణాలు చేయండి నడి రోడ్ల మీద. ఒక్క పైసా ఖర్చు చేయవు, మాంసం పంచం, మద్యం పంచం, మాయ మాటలు చెప్పమని ప్రమాణాలు చేసి యుద్ధానికి రాండి. నా కార్యకర్త, సాకలి కార్యకర్త, మంగలి కార్యకర్త, ఒక గొల్ల కార్యకర్త, ఒక యాదవ కార్యకర్త, నా దగ్గర ఉన్నటువంటి చిన్న చిన్న అణగారిన కులాలు పైస లేనోడితో మీ మీదికి యుద్ధానికి పంపిస్తా. సమాధి చేస్తారు మీకు రాజకీయ సమాధి రేపటి ఎన్నికల్లో. అందుకనే మన ఓట్లని అమ్ముకోకుండా తెలంగాణ గడ్డ మీద రాజ్యాన్ని సాధిద్దాం. ధర్మ సమాజ్ పార్టీ సామ్రాట్ అశోక.